ఇదిగోండి ఎన్ని కాయలు చూద్దాం, ఇంకా కోస్తున్నా. ఎన్ని వచ్చినాయి బుట్టడు బుట్టడు. ఎన్ని కాయలు లెక్కేద్దాం. బంగారు తల్లి నిన్ను మెచ్చుకుంటున్నానమ్మా, ఎంత బాగా కాసావమ్మా నువ్వు. మొక్కలకి పోషకాలు అందితే మనకి ఇట్లా కాయగా నిలబడుతుంది. కాల్షియము అన్నీ అందించాలి. బుట్టడు బుట్టడు కమలాకాయలు, చిన్న కమల, ఎంత హ్యాపీగా ఉందో. లెక్కేద్దాం రండి, అక్కడికి వచ్చినాక పచ్చిమిర్చి కోద్దాం. నమస్తే అండి, ఈరోజు సీతాఫలాలు, కమలాకాయలు, బీరకాయలు కోసుకుందాం. మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ పంపర్ పనస చూడండి ఒక్కసారి, భలే కాస్తుంది, ఎంత లావయిందో, చాలా హ్యాపీగా ఉంటుంది. బంతిపూలు అయితే సూపరు. అసలు జాంకాయలు అయితే ఎన్ని నేను చూపిస్తాను, అప్పుడప్పుడు క్లిప్పులు తీసాను, మేము చూసుకోలేదు, అవి పోయినాయి. రామఫలాలు చూడండి, కుండీలో రామఫలాలే కాస్తున్నాయి. కింద నేల మీద ఉన్న చెట్టు నీళ్ళు ఎక్కువైపోయి కాయ ఇట్లా, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది రామఫలం. ఇదిగోండి అంకులు అన్నీ ఇట్లా కట్టారు. వీటికి మిల్లీ బగ్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా పాస్మేట్ స్ప్రే చేయాలి. ఇదిగోండి సీతాఫలాలు కోసుకుందాం. ఇట్లా కవర్లు కట్టాము, ఇక తీసేస్తున్నా ఈ కవర్లు. ఇదిగోండి ఇవన్నీ కోసినాక నేను క్లీన్ చేస్తాను. సీతాఫలాలకి కంపల్సరీ ఇక్కడ కట్ చేసేస్తున్నా. ఎంత బాగుందో చూడండి సైజు. ఇంకోటి కూడా కోస్తాను, ఇక్కడ పెడుతున్నాను. ఇదిగోండి దగ్గరికి రండి, ఎంత బాగుందో. ఎందుకంటే రంగు వచ్చి నేను కోస్తున్నా. కట్ చేసినాక నేను సంచి ఇప్పుతాను. ఇట్లా ప్రూన్ చేసేయాలి. మా ఫాదర్కి ఇస్తున్నా, మా నాన్నకి సీతాఫలాలు అంటే చాలా ఇష్టం. వాళ్ళకి ఏమి ఇచ్చినా తీసుకోరు. ఎంత బాగా పండిందో, తొడి వచ్చేస్తుంది,
లాగమా లాగమా
తొడి వచ్చేస్తుంది.
కొంచెం ఏం కాదు.
ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మా నాన్నగారికి పంపిస్తా. మన సీతాఫలాలు తిని ఎక్కడ సీతాఫలాలు తిన్నా ఇంత టేస్ట్ ఉండదు. ఈ మిల్లీ బగ్స్ని మట్టికి నేను బ్రష్తో క్లీన్ చేసేస్తా. రండి. కాయలు కోసుకోలేదు, ఇదిగోండి ఇట్లా రాలిపోయినాయి, ఇది కూడా కోసేస్తున్నా. మంచికి సైజు వచ్చినాయి, కోసి పండేసుకుందాం రండి. ఇంకో కాయ ఉంది. సీతాఫలాలే సీతాఫలాలు అన్నట్టు అప్పుడు అన్ సీజన్లో కాసినాయి, ఇప్పుడు మళ్ళీ సీజన్లో కాస్తున్నాయి. ఇప్పుడు సీజన్ భలే పెరిగింది. నాకు ఈ కుండీలో 4 కాయలు వచ్చినా ఆనందం వేరండి. చూస్తున్నా సైజు ఎట్లా ఉందని. ఇది వచ్చిందండి, ఇది కూడా కోసేస్తున్నా. ఇంతవరకు మండ కట్ చేసేస్తున్నా. ఈ ఆకులతో పండేసుకుంటే చాలా బాగుంటాయి. షుగర్ కదా, మేము తక్కువ తినేది. ఎన్ని వచ్చినాయి చూడండి సీతాఫలాలు.
4 కాయలు కోసా, డిప్లో పెట్టుకుందాం రండి. ఇగోండి ఇన్ని సీతాఫలాలు ఉన్నాయి, ఇంకా చెట్లను సీతాఫలాలు ఉన్నాయి. అవి నిదానంగా పండినా కొద్దాం. ఇప్పుడు కమలాకాయల దగ్గరికి వెళ్దాం రండి. ఎన్ని కమలాకాయలు ఉన్నాయో అసలు చెట్టున. రేగ్గాయలు ఇట్లా వచ్చి మేము 4-3 కాయలు పండుతుంటే కోసుకుని తింటున్నాం. ఆంటీ యాపిల్ చెట్టు ఫ్లవర్స్ కాయలు నిలబడ్డాయా అని అడిగారు. ఇగోండి పువ్వులు కానీ ఇంకా కాయలు నిలబడలా. ఫస్ట్ బీరకాయలు కోసేస్తానే. ఇగోండి కొన్ని చెర్రీ టమాటాలు ఉన్నాయి, కోసుకుందాం. కొన్ని బీరకాయలు ఉంటే కోసాను. ఈ చెర్రీ టమాటాలతో కూర వండితే భలే టేస్ట్ ఉంటుంది. పద్మాంటి ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలని అడిగారు. దోమ ఉంది ఇప్పుడు చూసారా, వర్షాలు ఇట్లా పడుతుంటే మనం ఏమి కొట్టినా కూడా స్ప్రే చేసినా కూడా ఉండట్లేదు. మళ్ళీ సాయంత్రానికి వర్షం పడిపోతుంది, అందుకు తెల్ల మనకి ఇది ఉండిపోయింది తెల్లదోమ. ఎంత బాగున్నాయి అసలు టమాటాలు, కూరకు వచ్చేస్తాయండి. ఉన్నాయి ఇగోండి. వాళ్ళ మొత్తానికి హార్వెస్ట్ మీ అందరికి ఇష్టమైనట్టు బాగానే వస్తున్నాయి. కొన్ని బీరకాయలు ఉంటే కోసాను, అటు వెళ్దాం పదండి. ఇంకో బీరకాయ ఎక్కడ ఉందన్నారు అంకులు. ఇవన్నీ కడతారు అంకులు, ఇట్లా కట్టేస్తే. ఇగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇగోండి పచ్చిమిర్చి తీసి కోసుకుందాం. ఎంత బాగుంది ఇది, విత్తనాలు కొంచుతాయి. ఏం పచ్చిమిర్చి నాకు తెలీదు, మొలిసింది, మంచిగా ఉంది, బాగుంది పచ్చిమిర్చి, రెడ్ కలర్ పండు మిర్చి. నిన్న పెద్ద పెద్ద ములగ చెట్లు 2 కింద దించిచ్చేసాను. వర్షాలు పడుతున్నాయి, ఓల్డ్ హౌస్ మంది. కొన్ని బీరకాయలు ఉన్నాయి, పచ్చడికి వచ్చేస్తాయి. ఇదిగోండి టమాటాలు, చెర్రీ టమాటాలు బాగానే ఉన్నాయండి. చెర్రీ టమాటాలు వండుకునే కూరకు వండుకునే అంత వచ్చినాయి. ఇదిగో మిల్లీ బగ్స్, ఎక్కడ చూసినా మిల్లీ బగ్స్ ఉన్నాయి. వర్షాలకి కలుపుకున్నా నేను నిమ్మను, వేప నూనె, పాస్మేటు కలిపి పెట్టా.
ఈ పచ్చికాయలకు వస్తావా?
చూస్తా, ఈ బజ్జీ చేయాలి. బజ్జీలు చేసినప్పుడు మీకు కోస్తా, ఇంకొన్ని రోజులు అయినా కోస్తా. ఇప్పుడు బజ్జీ చేయను, తినేవాళ్ళు కూడా ఉండాలి.
ఈ టమాటాలు
ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఇక్కడెక్కడ ఉంది, ఇదిగోండి
పైన
కోసేసుకున్నాయి. పైన కూడా కోసేస్తా.
ఇంకో రెండు ఉన్నాయి పైన.
అక్కడ కాదు, వేరే దగ్గర.
ఇవి కూడా కోసేసుకుందామండి.
కట్ చేసి కత్తి
పచ్చడికి బాగుంటాయి, ఇవి సరిపోతాయి పచ్చడి. బీరకాయ టమాటా వేసి పచ్చడి చేసేస్తా. రండి ఎన్ని వచ్చినాయో చూద్దరు కానీ అక్కడ పోసుకుని వద్దాం. జాంకాయలు అయితే బాగా పిందెలు పడుతున్నాయి. స్టార్ ఫ్రూట్లు కోసుకుందాం, బాగున్నాయి రెండు. చక్కగా తింటే విటమిన్ మనకు చాలా అవసరం. ఇగోండి అసలు ఎట్లా పిందెలో భలే కాసినాయి. చేమలు స్టార్ ఫ్రూట్ కూడా తింటున్నాయి. అయిగోండి ఇక్కడ పడిపోయింది, ఉంచేసాను అయ్యి. ఇటు రండి
కమలాకాయలు వస్తావా?
కోసేస్తా మొత్తం.
కొయ్యి పడిని.
ఇగోండి కమలాకాయలు కోసుకుందాం. ఎంత బాగున్నాయి చూసారా. ఈ పేరు మర్చిపోయా, ఏదో కమలా అని తీసుకున్నానండి, గుర్తులేదు నాకు. ఆకులతో కోస్తున్నా, మళ్ళీ చిగుర్లు వస్తాయి. కొంచెం పుల్లగా ఉంటుంది, మరీ అంత స్వీట్ ఉండదు. ఇంకా కోసేసామనుకోండి తయారైపోయింది, చెట్టు పెరుగుతుంది నాకు. ఇప్పటికే ఎన్ని వచ్చినాయి చూడండి. అబ్బో ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగోండి మంచి రంగు వచ్చింది. మొత్తం కోసేస్తానండి. ఎన్ని వచ్చినాయో చూడండి, ఇట్లా కింద పెడుతున్నా. ఎంత హ్యాపీ అండి. 100 రూపీస్ టబ్లో పెట్టాను నేను ఇది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అమెరికాలో కాసినట్టు కాసింది చెట్టు. ఈసారి పెద్ద హార్వెస్టే మందే. వర్షాలకి ఆకుకూరలన్నీ పోయినాయండి, వేసినాయి టమాటాలు అన్నీ. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, పోయినాయి. ఇగోండి ఎన్నో కిందకి ఎన్ని వేస్తున్నాయి. ఇటు రండి. అబ్బా అసలు ఎంత బాగున్నాయో, ఇటు రండి. ఎంత బాగున్నాయండి, ఎంత బాగున్నాయండి, ఎంత అందంగా ఉన్నాయి. కోసేసుకుందాం, తయారైపోయినాయి. ఇంకా మా చెట్టుకు కూడా ఉంటే చెట్టుకు కూడా ఇంకా బరువు అయిపోతుంది, ప్లస్ చిగుర్లు వచ్చేస్తాయి. ఇన్ని కాయలు అయితే ఇదే ఫస్ట్ టైం కాసింది. ఇన్ని కాయలు ఎప్పుడు కాయల చెట్టు. ఇదిగోండి ఎన్ని కాయలు చూద్దాం. ఇంకా కోస్తున్నా.
ఎంత బాగున్నాయండి. వీటి పేరు మీకు ఏమన్నా గుర్తుంటే చెప్పరా, నేను మర్చిపోయాను ఏ కమల అని. నాగపూర్ కమలా కాదు. ఎన్ని వచ్చినాయి బుట్టడు బుట్టడు. ఎన్ని కాయలు లెక్కేద్దాం. బంగారు తల్లి, నిన్ను మెచ్చుకుంటున్నానమ్మా, ఎంత బాగా కాసావమ్మా నువ్వు. మొక్కలకి పోషకాలు అందితే మనకి ఇట్లా కాయగా నిలబడుతుంది. కాల్షియము అన్నీ అందించాలి మనం. మొక్కల్ని కూడా పసిపిల్లల్లాగా చూస్తేనే అవి కూడా ఇంత బాగా పెరుగుతాయి. దూరం నుంచి సీతాఫలం చూడండి ఎంత బాగా కనపడుతుంది, ఎంత బాగుందో సీతాఫలం, ఎంత హ్యాపీగా ఉందో. నేల మీద చెట్టు కాసినట్టు కాసింది తల్లి. 100% సేంద్రియం. ఇదిగోండి ఎన్ని బుట్టడు బుట్టడు కాసింది. ఇంకా ఉన్నాయి. ఇగోండి ఎంత బాగా కాసిందండి. ఇంకా అయిపోయినాయి తల్లి.
అక్కడ కాయలు ఎదురుగా ఉంది.
ఎక్కడ
కింద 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 ఉంది చూసుకో.
ఇవి చాలా రేటు ఉంటాయండి ఈ కాయలు. నేను చూశాను, నిష్కమ్మ వచ్చినప్పుడు కొన్నాను. అయ్యేం కాయలు అమ్మాయి చిన్నవి. బుట్టడు బుట్టడు కమలాకాయలు, చిన్న కమల. ఎంత హ్యాపీగా ఉందో. లెక్కేద్దాం రండి, అక్కడికి వచ్చినాక పచ్చిమిర్చి కోద్దాం. ఎంత హ్యాపీగా ఉందో చూడండి, లెక్కేద్దాం. 2 4 6 8 3 6 9, ఇక్కడికి 12 3 15 18 21 24 27 30 33 36 39 42, 45, 46, 47 కాయలు అంతకుముందు కోసి. అబ్బా ఎంత హ్యాపీనో, 47 కాయలు కాసింది మన కమల. ఎంత హ్యాపీ అండి. ఇంతకంటే ఇంకేం కావాలి మనకి. చక్కగా అందరం మొక్కలు పెంచుకుందాం, హ్యాపీ హ్యాపీగా ఇలా హార్వెస్ట్లు చేసుకుందాం. సీతాఫలాలు ఇదిగోండి, కమల టమాటా, ఈ బీరకాయలు పచ్చడి చేస్తా. ఈ బీరకాయ ఒకరోజు, ఇది పచ్చిమిరపకాయలు కూడా కోస్తాను. వెళ్దాం రండి. ఎంత హ్యాపీగా అనిపించిందండి. పచ్చడికి పచ్చిమిరపకాయలు కోస్తున్నా. పచ్చిమిరపకాయలు మట్టుకు ఎన్ని నెలల నుంచి కాస్తున్నాయో, బాగా కాస్తున్నాయి. ఇలా ముడత పట్టినా కూడా మంచిగా కాస్తున్నాయి. నాకు పచ్చడికి కావాలి, పచ్చడి చేస్తా బీరకాయ పచ్చడికి. మంచిగానే వస్తున్నాయి చూడండి, ఎన్ని వచ్చినాయో బుట్టలో. ఎంత బాగా కాసింది ఇదిగోండి. ఈ భలే కారం ఉంటాయి, ఇది చాలా కారం ఉంటుంది. ఇవేమో చెక్కలకు ఉపయోగించాలి ఈ కారం. బాగానే వచ్చినాయండి నిజంగా. బంగారు తల్లులు మనకి కొనుక్కోకుండా ఈ వర్షాకాలం కాస్తున్నాయి. ఏం వానలండి బాబు. ఆకుకూరలు అయితే చుక్కకూర అంతా పడిపోయింది. తోటకూర పర్వాలేదు కానీ ఇంకా అయిపోయినాయి. ఇగోండి నిన్న వచ్చినాయి, పర్వాలా. పచ్చడికి సరిపడా వచ్చేసినాయి, పచ్చడికి సరిపడా వచ్చేసినాయి. ములగ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఈ కోసి ములగాకు చేయాలండి, ఒకరోజు చేస్తా. ఈ కాయలు కోసి పచ్చడి చేద్దాం. ఇంకో 2 రోజులు ఎండనిచ్చి నాకు కోస్తా. ఈ కాయలన్నీ కలిపి మళ్ళీ మా నిమ్మకాయ పచ్చడిలాగా పట్టేస్తా. కాయ కాయ పట్టేస్తే. మలబరీ చూడండి కనపడలేదు, ఎంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. ఎంత పెద్ద మలబరీ ఇదిగోండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ ములగ చెట్టు కోసి మరలా కారం చేసినప్పుడు చూపిస్తా. ఇవన్నీ కోసి పచ్చడి చేయాలి. అత్తమ్మకి చాలా ఇష్టం పచ్చడి.
ఇంకో రోజుకి వస్తాను. ఇది కనపడలేదు మొన్న, పోయినాయి అన్నారు అంకులు. ఎంత బాగున్నాయి చూడండి కాఫీ, 4 కాయలు నిలబడ్డాయి. మరలా పువ్వు వచ్చేస్తుంది. రెడ్ కలర్ వచ్చినాక కోసుకుంటామే. కొన్ని మొక్కలు పోయినాయి కానీ బాగానే ఉన్నాయి, పర్వాలా. మనకి ఈ మాత్రం హార్వెస్ట్ వచ్చినాయి అంటే చాలా వచ్చినట్టే. ఇంకా బచ్చల కూర ఉంది, అసలు ఎంత బాగున్నాయండి రేగ్గాయలు ఏంటి అన్నీ ప్రూన్ చేశాను మొన్న. మందారాలు అయితే మొత్తం కట్ చేసేసా. రండి రండి, ఇగోండి పచ్చిమిర్చి చూడండి, నేను బుట్టలో వేస్తా. ఇగో పచ్చిమిర్చి, బీరకాయలు వేసేస్తున్నా, టమాటాలు కూడా వేసి స్టార్ ఫ్రూట్ వేసేస్తున్నా. ఇగోండి టమాటాలు బాగానే వచ్చినాయి టమాటాలు. ఇగోండి మా నాన్నగారికి సీతాఫలాలు <laughs> ఎంత బాగున్నాయండి కమలాకాయలు. ఎంత హ్యాపీ అండి, ఎట్లా హ్యాపీగా అసలు ఎంత హ్యాపీనో. ఇట్లాగే పెట్టి ఇదైతే రాలిపోయింది కూడా, పండిపోయింది.
ఊడిపోయినట్టు.
ఎంత ఇట్లా ఊడిపోయింది. ఇట్లా ఎంత బాగుందో చూసారుగా. వాళ్ళ బుట్టడు పళ్ళు కూరగాయలు చూసారా. ఈ హ్యాపీనెస్ మీరు కూడా తీసుకోవాలని అందరూ మొక్కలు పెంచుకుందాం, హ్యాపీగా ఉందాం, పర్యావరణానికి మేలు జరుగుతుంది రాబోయే తరానికి నా ఆశ. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. హ్యాపీ హ్యాపీ, ఎంత హ్యాపీ అండి ఈ కూరగాయలతో.